బోధన్ మండల్ అండ్ సాలూరా మండల్లో మన స్టాఫ్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరినీ, ఆర్డీఓ గారు కానీ కన్సర్న్ అధికారులు ఏదైతే మనం ప్రజాపథంలో అప్లికేషన్స్ తీసుకున్నామో దాన్ని 72,000 వచ్చినాయి మనకు.
దిలీప్ కింద పెట్టు కొంచెం.
మన కాన్స్టిట్యున్సీలో, బోధన్ కాన్స్టిట్యున్సీలో 72,000 అయ్యాయి. దాన్ని మన హౌసెస్ ఏమో 69,000, 3,000 ఎక్కువ వచ్చినాయి. బహుశా ఏదైనా ఫ్యామిలీ డివైడ్ అయిందా ఇది వచ్చే చూడాలి తప్ప అందరూ కూడా బాగా సిస్టంలో సిలిండర్స్ ఎంత కావాలి, కొందరు 6 నింపారు, 6 నింపారు, కొందరు 10 నింపారు, కొందరు 3 నింపారు. ఈ విధంగా వాళ్ళకి ఎన్ని కావాలో నింపుతూ ఉన్నారు. నేను ఇప్పుడు ఏదో క్యాంపు, భూలక్ష్మి క్యాంప్ పేరుకు రెడ్డే కానీ ఉపాధి హామీ పనికి కూడా నేను పోతా అని రాశాడు. నాకు గ్యాస్ సిలిండర్ బహుశా ఆయన 6 కావాలని రాశారు. ఈ విధంగా పెన్షన్ రావాలని రాశారు. ప్రతిదీ 17th వరకు అధికారులు బాగా శ్రద్ధతో మనం ఈ ప్రజాపథంని ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కొన్ని నామ్స్ పెట్టుకున్నాం. ఆ నామ్స్లో ఇబ్బందిని దూరం చేయడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపథం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా లాస్ట్ మంత్ 28th నుంచి ఈరోజు 6th వరకు లాస్ట్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు మన డిస్టిక్లో మన కాన్స్టిట్యున్సీలో బోధనలో 72 హౌజెస్ వాళ్ళు, 72,000 హౌజెస్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అదేవిధంగా మనకు యాక్చువల్లీ ఉన్నదేమో 69,000 హౌజెస్ మన కాన్స్టిట్యూన్సీలో, మున్సిపల్ అండ్ అన్ని కలిపి. కాబట్టి నేను అధికారులని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ మిస్ కాకుండా కంప్యూటర్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా అధికారులు కానీ స్టాఫ్ కానీ నిర్లక్ష్యం చేయకుండా ఒక రోజు లేట్ అయినా కానీ బాగా శ్రద్ధతో చేసి, మన ప్రభుత్వం ఏ డిసిజన్ తీసుకున్నా మళ్ళీ మనం దాంట్లో మిస్ కాకుండా ఉండాలని చెప్తూ, అదేవిధంగా నెక్స్ట్ కూడా ఎడ్యుకేషన్ కూడా చూసేది ఉంది. కొన్ని హై స్కూల్స్లలో 360, 400 స్ట్రెంత్ ఉన్నది. అక్కడ హెడ్ మాస్టర్ కానీ కొందరు టీచర్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి నా విద్యార్థులకు విద్యను బోధించాలన్న ఉద్దేశంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా చేశారు. ఉదాహరణకు ఇక్కడ పెంటాకాల్ అని ఉన్నది హై స్కూల్.